హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చనగాని శైల్ గౌడ్. ఉండే Location Telangana state, Telangana, Suryapet district, local Suryapet అండి. ఖమ్మం క్రాస్ రోడ్ లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. మన ఆఫీస్ పేరు వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Vitara Brezza vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది Ldi వెహికల్, అంటే బేసిక్ వెహికల్. ఇది వీడిఐ కాదు, జెడ్ఏ కాదు, జెడ్ఏ ప్లస్ కాదండి. Starting vehicle, grey colour vehicle అండి. Two thousand seventeen model, diesel variant, L D I vehicle. ఒక లక్ష ముప్పై రెండు వేల చిల్లర ఉంది. మీకు బండి మొత్తం చూపిస్తానండి. బండి మొత్తం చూసినాక ప్రైస్ కూడా చెప్తాను ఒకసారి. మాట్లాడుతుంది. ఫ్రంట్ పోర్షన్ చూసుకోండి. Maruti Suzuki Brezza వెహికల్ అండి ఇది. టైర్లు వచ్చేసి ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ ఉంటాయి ఫ్రంట్. చాలా నీట్ అంటే నీట్ ఉంది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయండి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నది. గ్లాస్ వచ్చేసి బిహెచ్ ఒరిజినల్. డోర్ గిట్లా ఏం మారలేదు. చాలా నీట్ అంటే నీట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. Engine number, chassis number. ఇక్కడ ఈ స్టిక్కర్లు వేస్తే రస్ట్ వస్తుందండి. ఇవన్నీ అంటే కొన్నప్పుడు జర ఆరాటంతో చేసుకుంటారు అందరూ. అవి అరిగిపోయే ముందల ఇట్లా అవుతుంటాయి. చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్కి. బిహెచ్ రస్ట్ గిట్లా ఏం లేదు వెహికల్కి. వెనక టైరు ఫార్టీ పర్సెంట్ అది, ఎంఆర్ఎఫ్ టైర్ ఉంది. ఇది బేసిక్ వెహికల్ ఇది. ఇక్కడ పెయింట్ తెలిసిపోయింది. Ldi కీతో వస్తుంది ఇది, చూసుకోవచ్చు. B H diesel vehicle, forty percent tyre ఉంది. ఎంఆర్ఎఫ్ టైర్, బిహెచ్ బిహెచ్. ఈ డోర్ ఇప్పుడు ఇక్కడ రస్ట్ స్టార్ట్ అవుతుంది, చూసుకోండి. లైట్గా ఇప్పుడు రస్ట్ మొదలైంది కొన్ని వాటర్ క్లోరిన్ వల్ల. బిహెచ్ వెహికల్ బాగుందండి చాలా, చూసుకున్నారు కదా. సిక్స్టీ సెవెన్ ఎయిటీ పర్సెంట్ అంటే టైర్. ఇది left side view, front portion, right side view. Interior చూసుకుందాం.
Manual gear. Reading వచ్చేసి ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాలా నీట్గా స్టార్ట్ అయింది. ఆటోమేటిక్ కాదండి, మాన్యువల్. క్లచ్ కూడా స్మూత్ ఉంది. Five speed gear box, first gear, second gear, third gear, fourth gear, reverse. చాలా స్మూత్ పడుతుంది. కంపెనీతో inbuilt music system, normal A C, air bag, driver air bag, co driver air bag. దీనికి ముందు పవర్ విండో వస్తే బ్యాక్ రావు, చూసుకోవచ్చు. సెంటర్ లాకింగ్ ఉంటుంది. ఫ్రంట్ డ్రైవర్ కో డ్రైవర్కి power window, back side manual తిప్పుకునేవి. ఎల్డిఐలో వెనక మాన్యువలే ఉంటాయి, పవర్ విండో ఉండవు, చూసుకోవచ్చు. ఇంజన్ సైడ్ చూసుకుంటే original bonnet, original pillar, original pillar, A B S కింద కింద ఇంజన్ సైలెంటే ఉంది. ఇక్కడ లీకేజ్ కూడా ఏం లేదు. చూసుకోవచ్చు. బ్యాక్ ఇట్లా ఏం రావట్లేదు. ఇంజన్ బాగుంది. బ్యాటరీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వేసారు. యాక్సిడెంట్ ఏం లేదు. ఒరిజినల్ పిల్లర్లు ఉన్నాయి. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది, కనబడుతుంది. వచ్చేసి ఒకసారి పుష్ చేయను అది. వెహికల్ మొత్తం చూసారు కండి, ఫ్రంట్ బంపర్ నుండి బ్యాక్ బంపర్ వరకు, front bumper speed, back bumper speed, మిగతా బండి అంతా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాస్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఏ డోర్ మారలేదు, యాక్సిడెంట్ లేదు. చిన్న చిన్న టచ్ అప్ లైన్ అండి వెహికల్. ఫ్రంట్ నుంచి బ్యాక్ అక్కడక్కడ చిన్న టచ్ అప్ లైన్. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా ఒక టెన్ మంత్స్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఆయిల్ చేంజ్ చేసి ఉంది. నెక్స్ట్ సర్వీస్ రికార్డ్ లేదండి, జనరల్ బయట మామూలు చేయించుకోరు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. ఇది కస్టమర్ వెహికల్ అండి. మీకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, డైరెక్ట్ కస్టమర్ని పిలిపిస్తాను, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తాను. మా కమిషన్ మేము తీసుకుంటామండి. brezza Ldi నార్మల్ అండి. ఫ్రంట్ పవర్ విండో వస్తుంది, బ్యాక్ రాదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి పద్దెనిమిది ఇరవై దాకా మైలేజ్ వస్తుంది. గుడ్ కండిషన్ లో ఉంది. చిన్న చిన్న పనులు అంటూ వేరే ఏం లేవండి. ఒక మూడు నాలుగు వేల పనులు వెళ్తాయి, అది కూడా పెద్ద అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే బేసిక్ బండి కాబట్టి మీరు వచ్చి వెహికల్ మొత్తం చూసుకున్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ని పిలిపించడం జరుగుతుంది, మాట్లాడుకోవచ్చు. Thank you, thank you very much. నమస్తే.